రాజుకు అప్పగిస్తున్నాను.
రాణి త్వరగా రమ్మా. రాణి వచ్చి తాను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని వినిపిస్తుంది. త్వర త్వరగా రావాలి, అలర్ట్గా ఉండాలి పిల్లలందరూ కూడా.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అని మహాసభలకు చేరువచ్చిన మీ అందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే వాక్యం ధనమును ఆశించిన నష్టపోయిన వారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరొకసారి చదివించడం, ధనమును ఆశించిన నష్టపోయిన వారు. ఒకటవది బిలాము, రెండవది ఆకాను, మూడవది గిద్యోను, నాలుగవది గేహాజీ, చివరి ఇస్కరియోతు యూదా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరినీ నాయకు వందనములు.
సరే, తర్వాత ప్రణీత. ప్రణీత వచ్చి తాను నేర్చుకున్న వాక్యాన్ని వినిపిస్తుంది. తర్వాత వెన్నెల రెడీగా ఉండాలి.
దుర్మార్గుల గుండెల్లో గుణపం కుచ్చిన గుణ అను మహాసభలకు చేరొచ్చిన మీ అందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే పాఠం క్రైస్తవులు ప్రతిరోజు చేయవలసిన పనులు ఏవి? మరొక పాట చెప్తున్న ప్రియమైన బిడ్డలారా, క్రైస్తవులు ప్రతిరోజు చేయవలసిన పనులు ఏవి? ప్రార్థించాలి, సమాజంలో కూడుకోవాలి, వాక్యమును ధ్యానించాలి, వాక్యమును లోబడాలి, కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి, సువార్తను ప్రకటించాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దందరికీ నా యొక్క వందనములు.
మంచిదండి. మరి ఈ సమయంలో మరి సురేఖ వచ్చి వెన్నెల వెన్నెల వచ్చి తాను నేర్చుకున్న వాక్యాన్ని వినిపిస్తుంది. రామ.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అని మహాసభలకు చేరువచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క వందనములు. నేను చెప్పే పాఠం బైబిల్లో ఒక అధ్యాయం కలిగిన పుస్తకాలు. మరొక చర్చ చెప్పుకుందామండి. బైబిల్లో ఒక అధ్యాయం కలిగిన పుస్తకాలు. ఒకటోది ఓవద్య, రెండోది ఫిలమోను, మూడోది రెండో యోహాను, నాలుగవది మూడో యోహాను, ఐదోది యూదా. ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు.
సరే, మంచిదండి, thank you. మరి తర్వాత సురేఖ.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అను మహాసభలకు చేరువచ్చిన మీ అందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే పాఠం పేరు వర్ధిల్లాలంటే ఏమి చెయ్యాలి. మరొకసారి చెప్పుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా, వర్ధిల్లాలంటే ఏమి చెయ్యాలి? ఒకటవది దేవుడు తోడై ఉండాలి, రెండవది ధర్మశాస్త్రములను ధ్యానించాలి, మూడవది దేవునిని ఆశ్రయించాలి, నాలుగవది నీతి కలిగి ఉండాలి, ఐదవది విధేయత చూపాలి, ఆరవది అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా వందనములు.
వెరీ గుడ్ అమ్మా. తర్వాత మేఘన వచ్చి తాను నేర్చుకున్న వాక్యాన్ని వినిపిస్తుంది.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అని మహాసభలకు చేరువచ్చిన మీ అందరికీ నా వందనములు. నేను చెప్ నేను చెప్పబోయే పాఠం చీమలు మనకేం నేర్పిస్తాయి? ఒకటోది క్రమశిక్షణ, రెండోది కష్టపడడం, మూడోది ముందు చూపు, వేసవిలో ఆహారం సమకూర్చుకుంటాయి, నాలుగోది సోమరిపోతులు ఉండకూడదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు వందనములు.
తర్వాత విజయ మేరీ తాను నేర్చుకున్న వాక్యాన్ని వినిపిస్తుంది. తర్వాత శైలు రెడీగా ఉండాలి.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అను మహాసభలకు చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనములు. ఒకటవది మరొకసారి చెప్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయంలో ఉండవలసినది ఒకటవది వాక్యము, రెండవది దేవుని పాటలు, మూడవది మంచి విషయములు, నాలుగవది దేవుని సహవాసం కొరకు ఆరాటం, ఐదవది నిశ్చయించు ఆత్మల పట్ల వేదన. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా వందనములు.
రమ్మ. శైలు తాను నేర్చుకున్న వాక్యాన్ని మనకు వినిపిస్తుంది. తర్వాత
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అను మహాసభలకు చేరువచ్చిన మీకందరికీ నా హృదయపూర్వకంగా వందనములు. నేను చెప్పబోయే పాఠం తండ్రికి ఎవరు నిజమైన కుమారులు. మళ్ళా పరి చెప్తాను ప్రేమైన దేవుని బిడ్డలారా, తండ్రికి ఎవరు నిజమైన కుమారులు? తండ్రి చిత్తం నెరవే నెరవేర్చేవాడే నిజమైన దేవుని కుమారుడు. అటువంటి కుమారుని బట్టి తండ్రి చాలా సంతోషపడతాడు. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చెను. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనను బట్టి నేను చాలా ఆనందించుచున్నాను అని ఒక అని తండ్రి సాక్ష్యం ఇచ్చి సంతోషించాలి. మనం కూడా తండ్రిని సంతోషపరచాలంటే తండ్రి చిత్తం నెరవేర్చువాడే ఉండాలి. తండ్రి చిత్తం అనగా సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. అలా సువార్త ప్రకటించి తండ్రి చిత్తం నెరవేర్చేవాడే నిజమైన కుమారులు. తండ్రి చిత్తం నెరవేర్చి వారెవరైనా సార్, మిస్ వరల్డ్ అయినా ఇండియా అయినా నరకానికి వెళ్ళక తప్పదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా వందనములు.
తర్వాత మా మధుర.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అని మహాసభలకు చేరి వచ్చిన పెద్దలందరికీ నాయక వందనాలు. నేను చెప్పబోయే పాఠం మనం వేటికి దూరంగా ఉండాలి. మరొకసారి చెప్తానండి, మనం వేటికి దూరంగా ఉండాలి. ఒకటవది కపటపు నడతలకు, రెండవది ప్రతి విధమైన కీడుకు, మూడవది విగ్రహారాధనకు, నాలుగవది అబద్ధములకు, ఐదవది యవనేచ్ఛలకు, ఆరవది జారత్వమునకు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాయక వందనాలు. మరొక పాఠం చెప్పుకుందామండి. ఎందుకురా ఎందుకురా మనిషి జన్మ. మరొకసారి చెప్తున్నానండి, ఎందుకురా ఎందుకురా మనిషి జన్మ. ఎందుకురా ఎందుకురా ఎండలు కాసేదెందుకురా, మబ్బులు పట్టేటందుకురా, మబ్బులు
ఎందుకురా? వానలు కురిసేటందుకురా. వానలు కురిసేదెందుకురా? చెరువులు నిండేటందుకురా. చెరువులు నిండేదెందుకురా? పంటలు పండేటందుకురా. పంటలు పండేదెందుకురా? మనిషి బ్రతకడానికి రా. మనిషి బ్రతికేదెందుకురా? దేవుని కొరకు బ్రతకడానికి రా. దేవుని కొరకు బ్రతికేదెందుకురా? పరలోకం వెళ్ళేటందుకురా. పరలోకం వెళ్ళేదెందుకురా? ఇదే మన సొంత ఊరు రా. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు.
సూపర్ అమ్మ, వందనములు. శ్రీవల్లి, వర్షిత రెడీగా ఉండాలి. తర్వాత అమృత వర్షిని, నాన్సీ.
దుర్మార్గుల గుండెల్లో గుణపంగుచ్చిన గుణవంతుడు అను మహాసభలకు చేరువచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనం. నేను చెప్పబోయే పాఠం పేరు పరిచర్య చేయు స్త్రీలకు ఉండవలసిన అర్హతలు. మరొకసారి చెప్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిచర్య చేయు స్త్రీలకు ఉండవలసిన అర్హతలు: ఒకటవది మాన్యులై ఉండాలి, రెండవది కొండములు చెప్పని వారు, మూడవది మీతన్ భావం గలవారు, నాలుగవది అన్ని విషయంలో నమ్మకమైన వారుగా ఉండాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు.
గుడ్ అమ్మ. వర్షిత, వర్షిత వచ్చి తాను నేర్చుకున్న జ్ఞానాన్ని మనకు వినిపిస్తుంది.
దుర్మార్గుల గుండెల్లో గుణపంగుచ్చిన గుణవంతుడు అను మహాసభలకు చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు. నేను చెప్పబోయే పాఠం దేవునికి ఎలాంటి వారు కావాలి. ఇంకోసారి చెప్తానండి, దేవునికి ఎలాంటి వారు కావాలి. మొదటిది వివేకం కలిగి దేవుని వెతికేవారు, రెండవది నమ్మకస్తులు, మూడవది దేవుని చిత్తం నెరవేర్చేవారు, నాలుగవది దేవుని కొరకు రోషం గలవారు, ఐదవది యథార్థపరులై భక్తి గలవారు. ఏ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు.
రమ్మ. అమృత వర్షిని తర్వాత నాన్సీ.
దుర్మార్గుల గుండెల్లో గుణపంగుచ్చిన గుణవంతుడు అను అను మహాసభలకు చేరువచ్చిన మీ అందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే పాఠం పేరు క్రైస్తవులు వేటిని ధరించుకోవాలి. మరొకసారి చెప్తానండి, క్రైస్తవులు వేటిని ధరించుకోవాలి. ఫస్టవది జాలిగల మనసు, రెండవది దయాళత్వమును, మూడవది వినయమును, నాలుగవది సాత్వికమును, ఐదవది దీర్ఘశాంతమును, ఆరవది ప్రేమను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు. దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణ అనుమా సభలకు చేరువచ్చిన మీ నేను చెప్పే పాఠం పేరు సువార్తలు ఎన్ని. ఇంకోసారి ప్రేమ నా బిడ్డల సువార్తలు ఎన్ని? మత్తయి సువార్త, మార్కు, లూకా సువార్త, యోహాను సువార్త. మీ సమయం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనాలు.
ఓకే, మరి సమయంలో సంగీత కళావర్షిని తాను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని మనకు వినిపిస్తుంది. మరి జాగ్రత్తగా మీరందరూ కూడా వినవలసిందిగా మనం చేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని కళావర్షినికి అప్పగిస్తున్నాను.
దుర్ దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అని మహాసభలకు చేరవచ్చిన మీ అందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే పాఠం యవ్వన స్త్రీలకు దేవుడు చెప్పిన ఆజ్ఞలు. మరొకసారి చెప్తాను ప్రియమైన దేవుని బిడ్డలారా, యవ్వన స్త్రీలకు దేవుడు చెప్పిన ఆజ్ఞలు. స్వస్థ బుద్ధి కలవారై ఉండవలెను. మొదటి తిమోతి రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. తగుమాత్రపు వస్త్రములను ధరించుకోవలెను. మొదటి తిమోతి రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అణుకువ కలిగి ఉండవలెను. మొదటి తిమోతి రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. జడలతోనైనను బంగారు ముత్యములు మిగుల వేల కల వస్త్రములు మొదలగు వీటిచే అలంకరించుకొనిన సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకోవలెను. మొదటి తిమోతి రెండవ అధ్యాయం పదవ వచనం. వివాహితులైన వారు భర్తల ఎడల ప్రేమించువారిగా నుండవలెను. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. ప్రతి పురుషులకు లోబడి ఉండవలెను. తీతుకు రాసిన ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఇంటి పని చేసుకోవలెను. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. పవిత్రులుగా నుండవలెను. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఇంటి పని చేసుకోవలెను. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. బిడ్డలను ప్రేమించువారిగా నుండవలెను. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు.
తర్వాత లావణ్య తాను నేర్చుకున్న జ్ఞానాన్ని వినిపిస్తుంది. త్వరగా రండమ్మా, సమయం లేదు. లావణ్య తర్వాత కుమారి సిద్ధంగా ఉండాలి.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అను క్రీస్తు విజ్ఞాన మహాసభలకు చేరి వచ్చిన మీకందరికీ నా హృదయపూర్వకంగా వందనములు. నేను చెప్పబోయే పాఠం ఎంత చెప్పినా విని మానరా. మళ్ళొకసారి చెప్తాండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎంత చెప్పినా విని మారరా. ప్రేమైన ప్రియులారా, ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం చెందడం వలన అన్ని పనులు సులువుగా త్వరగా జరిగిపోతున్నాయి. కానీ ఆ పనులను ఈ విధంగా సులభరితంగా చేయాలని ఆలోచించిన మనిషి మాత్రం తన మనసును సులభంగా మార్చుకోలేకపోతున్నాడు. చాలా కష్టం అండి, ఒక మనిషి మనసు మారడం చాలా కష్టం. అందుకే దేవుడు అంటాడు కదా, యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఎన్ని నీ హృదయ హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది బహు ఘోరమైనది, వ్యాధి గలది, దానిని గ్రహించేవాడు ఎవడు మనసు చాలా కఠినం చేసుకుంటారు. ఎంత కఠినం అంటే చెప్పలేము. కొంతమంది ఉంటారు, ఎంత చెప్పినా వినరు, ఎంత చెప్పినా పట్టించుకోరు. బ్రతిమాలాడి చెప్తే వింటారా? మామూలుగా చెప్తే వింటారా? గద్దించి చెప్తే వింటారా? పోని కొట్టి చెప్తే వింటారా? చెప్పవలసిన పద్ధతులు ఎన్ని ఉన్నాయో అన్ని పద్ధతులు చెప్తూనే ఉంటారు. ఒక తల్లి ఏదో ఒక మనసు తాకకుండా ఉంటుందా? ఏదో ఒక మాట వారిలో మార్పు తేకుండా ఉంటుందా అని చెప్పవలసిన పద్ధతులు ఎన్ని ఉన్నాయో అన్ని పద్ధతులు చెప్తూనే ఉంటారు. ఒక తల్లి కానీ తండ్రి కానీ చివరికి ప్రతిరోజు నీ గురించి నీలాంటి ఎందరినో సంఘంలో ఉన్న వారి గురించి ఒక సేవకుడు ఎంత చెప్తున్నా వారి బాధను అర్థం చేసుకోక నా గురించే కదా చెప్తున్నారు, నా మంచినే కదా కోరుకుంటున్నారు అని ఎవరూ ఆలోచించడం లేదు.
కానీ మీకు మేలు చేర్చుకునే మాట, మీ మీకు ప్రయోజకరమైన మాట, మీ జీవితాలను మార్చే మాట ఎవరు చెప్తేనే వినాలి. మీకు అవసరమైన మాటే కదా, మీ జీవితాలకు సంబంధించిన మాటే కదా. లేదంటే నష్టపోయేది చెడిపోయేది నువ్వే కదా. మాట వినని వాడు, పట్టించుకునని వాడు, పెడచెవిన పెట్టేవాడు, మనస్సు మార్చుకునని వాడే కదా చెడిపోతాడు, పాడైపోతాడు, మార్గం తప్పుతాడు, ప్రమాదంలో పడిపోతాడు, ఆఖరికి పాతాళానికి జరిపోతాడు. గనుక వినండి, మంచి చెప్పినప్పుడు దానిని స్వీకరించండి, మీ జీవితాలలో పాటించండి. లేదండి మీరు మాకు ఎన్ని దేవుని మాటలు చెప్పినా మేము వినము అంటారా? అయితే ఏం జరుగుతుంది ఈ మాట చూడండి. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో ఎన్ని మార్లు గద్దించినాను లోబడని వాడు మరి హఠాత్తుగా నాశనమైపోతాడు. దేవుని మాటలు వినబడుతున్నప్పుడు విని మారండి, జాగ్రత్త, దేవుడున్నాడు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా వందనములు.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అని మహాసభలకు చేరువచ్చిన మీకు అందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే పాఠం ప్రేమ అంటే ఏమిటి? మరొకసారి చెప్తానండి, ప్రేమ అంటే ఏమిటి? ప్రేమ అంటే ఏమిటి? ఈ ప్రశ్న అడిగితే వారు చెప్పే సమాధానం, ప్రేమ అంటే రెండు మనసుల కలయిక, ప్రేమ అంటే తీయని జ్ఞాపకం, ప్రేమ అంటే నమ్మకం, ప్రేమ అంటే మధురానుభూతి అని అంటారు. మరి వాళ్ళ ప్రేమలో ఎంతవరకు నిజాయితీగా ఉంది? ప్రేమ అంటే అర్థం అంతేనా? ప్రేమను గురించి బైబిల్ ఏం చెబుతుంది? మనం మనం బైబిల్ చదివినప్పుడు బైబిల్ అంతటిలోనూ మనపై దేవునికున్న ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. దేవుడు మన కోసం రాసించిన ప్రేమ లేక మరి బైబిల్ ప్రేమని ఏమని నిర్ణయిస్తుంది? మొదటి కొరింథీయులకు పదమూడో అధ్యాయం నాలుగు నుంచి పదమూడు వరకు ప్రేమ యొక్క లక్షణాలు ఇక్కడ వివరించబడ్డాయి. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది, ప్రేమ దయ చూపుతుంది, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ అమర్ధంగా నడవదు, ప్రేమ సంతోషం, ప్రేమ అన్నిటినీ తాలుకొనెను, ప్రేమ అన్నిటినీ నమ్మును, ప్రేమ అన్నిటినీ ఓర్చుకొనెను, ప్రేమ శాశ్వత కాలముండెను. చూసారా, ప్రేమ యొక్క లక్షణాలు దేవుడు ఎంత బాగా వివరించాడు. వివరించడం మాత్రమే కాదు, స్వయంగా అలాంటి ప్రేమను ఏ యోగ్యత లేని మన ఎడల చూపాడు, ఇక మనపై చూపిస్తూనే ఉన్నాడు. గనుక ప్రియులారా, దేవుని ఆత్మ నుండి ప్రి వియోగింపబడిన మనం కూడా మన సోదర ఎడల ఇటువంటి ప్రేమను చూపించి భూమిపై తండ్రి మనకు అప్పగించిన పని పూర్తి చేసి పరలోకంలో ఉన్న తండ్రికి చేరుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడను క్రీస్తు విజ్ఞాన మహాసభలకు చేరువచ్చిన మీ అందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే పాఠం నేనంటే ఎవరు లేదా నేననగా ఎవరు. మరొకసారి చెప్తాను, నేనంటే ఎవరు లేదా నేననగా ఎవరు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై మూడో వచనం. ఆత్మ జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనము. నేనంటే మన శరీరము అనుకుంటున్నాము, కానీ నేను అనే ఆత్మ మనం ధరించుకున్న శరీరాన్ని నడిపిస్తుందని ఎంతమందికి తెలుసు? మన మాటల్లోనే మనం ఒక నిజాన్ని పలుకుతున్నాము. నా చెయ్యి, నా కన్ను, నా కాలు, చివరికి నా శరీరము అంటాము. అయితే శరీరం వేరని నీవు వేరని మనకు తెలియడం లేదు. ఉదాహరణకు నా ఇల్లు అంటే నేను నివసించే గృహం మాత్రమే, నేను కాదు. అలానే శరీరంలో ఉండే ఆత్మ వెళ్ళిపోగానే శరీరంలో శవం అంటారు.
శరీరంలో ఆత్మ ఉన్నప్పుడు కళ్ళు కనబడతాయి, చెవులు వినబడతాయి, చేతులు కదులుతాయి, అవయవాలన్నీ పనిచేస్తాయి. అంటే ఆత్మ ఆత్మను శరీరంను జీవింపజేస్తుంది, మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియులారా, నేను అనగా శరీరం కాదు, ఆత్మ అని మనకు అర్థమవుతుంది. మరో ఉదాహరణ ఆలోచిస్తే వెంకటేశ్వర్లు అనే వ్యక్తి చనిపోయాడు. కానీ అక్కడున్న వారంతా వచ్చిన వారితో ఏమని చెప్తారు? పలానా వెంకటేశ్వర్లు పోయాడు అంటారు. అంటే వెంకటేశ్వర్లు అనే పేరు శరీరంకి కాదు, ఆత్మ అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియులారా, నేను అనగా శరీరం కాదు, ఆత్మని తెలియజేస్తూ ఇలా నా చిన్ని మాటలు ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అను క్రీస్తు విజ్ఞాన మహాసభలకు చేరువచ్చిన మీకందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే పాఠం దేవునికి ఇష్టలుగా ఉండటం ఎలా. మరొకసారి దేవునికి ఇష్టలుగా ఉండటం ఎలా, దేవునికి ఇష్టలుగా ఉండటం ఎలా అని టైటిల్ వినగానే దేవునికి ఇష్టలుగా ఉండటం ఎలా అనుకుంటున్నారా? దేవుని కూడా ఇష్టాలు ఉన్నాయా అని ఆలోచిస్తున్నారా? అవును, దేవుని కూడా ఇష్టాలు ఉన్నాయి. ఆయన ఇష్టాలు మన ఇష్టాలు ఒకటి కాదు. మన ఇష్టాలు ఎలా ఉంటాయో తెలుసా ప్రియులారా? మనుషుల్లో గొప్పగా బ్రతకాలని కోరుకుంటారు, మరికొందరు తల్లిదండ్రులకు ఇష్టంగా ఉండాలని కోరుకుంటారు, మరికొందరు భర్తకు భార్య ఇష్టంగా ఉండాలని కోరుకుంటారు. మరి మనుషుల ఇష్టాన్ని తెలుసుకున్న నీవు దేవుని ఇష్టాన్ని, దేవుని మనసును ఎప్పుడైనా తెలుసుకున్నావా లేదా ఆలోచించావా? ఆలోచించవు. ఎందుకంటే దేవుడు కంటికి కనిపించడు కనుక ఎందుకు దేవుణ్ణి ఇష్టపడాలని అనుకుంటున్నారా? మీలాగా అప్పుడు కూడా ఆలోచించలేదు కనుకే మన పూర్వీకులు ఏమయ్యారు ఒకసారి బైబిల్లో చూద్దాం. మొదటి కొరింథీ పదవ అధ్యాయం ఐదో వచనం. మరొకసారి మొదటి కొరింథీ పదవ అధ్యాయం ఐదో వచనం. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు గనుక అరణ్యంలో సంహరింపబడిరి. దేవునికి ఇష్టలుగా ఉండకపోతే దేవుడు శిక్షిస్తాడా అంటే తప్పకుండా శిక్షిస్తాడు. మన పిల్లలు మన మాట వినకుండా మనకి ఇష్టంగా నడుచుకునకపోతే మనమే వారిని శిక్షిస్తున్నప్పుడు దేవుడు శిక్షించడంలో తప్పేముంది? మరి కొంతమంది తల్లిదండ్రులు అయితే వీడు పుట్టినప్పుడు వీడు ఇలాంటి వాడని తెలిస్తే అప్పుడే చంపేసే వాళ్ళమని బాధపడతారు. ఇంతకు దేవునికి ఇష్టలుగా ఉండటం ఎలా అని మనం ఆలోచించగలిగితే సామెతల గ్రంథము పదకొండో అధ్యాయం ఇరవై వచనం, మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థంగా ప్రవర్తించేవారు ఆయనకి ఇష్టలు. యథార్థంగా ప్రవర్తిస్తే చాలు మనం ఆయనకి ఇష్టలుగా మారిపోతాం. ఇంతకు యథార్థత అంటేమని ఆలోచిస్తున్నారా? దాన్ని కూడా బైబిల్ చెప్పింది. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహైదో వచనం. ఈ వచనంలో ఏముందంటే పాపం లేకుండా జీవించడం అంటే యథార్థత. ఈ విధంగా ఈ బైబిల్లో ఎవరైనా జీవించారంటే చాలా మంది ఉన్నారు. అందులో ఒకరి గురించి మనం చూద్దాం, యోబు గారు. యోబు గారి జీవితాన్ని మనం చూడగలిగితే ఆయన ఎంత యథార్థవంతుడో మనకు అర్థమవుతుంది. యోబు గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అతను భార్య వచ్చి నీవింకను యథార్థతను వదలకు ఎందువా, దేవుని దూషించి మరణము కమ్మనను. యోబు గారు ఎన్ని కష్టాల్లో ఉన్నా దేవుని వదలలేదండి, యథార్థంగా ప్రవర్తించాడు. కానీ అతని భార్య వచ్చి నీవు దేవుని దూషించి అంటుంది.
యోబు గారు చివరి వరకు యథార్థను వదలకుండా దేవునికి ఇష్టానుసారంగా బ్రతికాడు. ప్రియమైన దేవుని వారులారా, యేసుక్రీస్తు గారు కూడా ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన జీవితం మొత్తం శ్రమలే. ఈ లోకంలో పాపం లేకుండా జీవించి పాపం చేసే అవకాశం ఉన్నా పాపం చేయని జీవితం ఆయనది. అమ్మ కొట్టిందనో తిట్టిందనో అమ్మను మర్చిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదు కదా. మరి దేవుణ్ణి ఎలా మర్చిపోతారు? ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా దేవునికి ఇష్టలుగా బ్రతికి దేవుడిని లోకానికి చేరుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా వందనాలు.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అని క్రీస్తు మహాసభలు చేరవచ్చిన మీ అందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే పాఠం క్రైస్తవులు ఏంటిని ధరించుకోవాలి. మరోసారి చెప్పుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులు ఏంటిని ధరించుకోవాలి? జాలిగల మనసును, దయాత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును, ప్రేమను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు.
దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అని మహాసభలకు చేరవచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే పాఠం పేరు ఈ లోకానికి దిక్కెవరు? మొదట తండ్రి అయిన దేవుడు, రెండవది దిక్కు పరిశుద్ధాత్మ దేవుడు, నాలుగవది క్రైస్తవుడు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు. దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు అని మహాసభలకు చేరువచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు. నేను చెప్పబోయే పాఠం నా కను నేను చెప్పబోయే పాఠం కీర్తనలు నూట ఒకటి మూడు. నా కనుల ఎదుట నేను ఏ దుష్ట కార్యమును ఉంచుకొనను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనములు.
సరే, మంచిదండి. ఇంకా చాలామంది కూడా పిల్లలు ఉన్నారు. సుమారు ఇంకా పద్నాలుగు మంది పిల్లలు ఉన్నారు. దయతో ఏమనుకోవద్దండి, ఇంకో మీటింగ్కి మిమ్మల్ని కంపల్సరీ చెప్పేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. దాదాపుగా చాలా రోజు చాలామంది నేర్చుకున్నారు, చాలా కష్టపడి కూడా. మరి ఇంతవరకు ఇంత చక్కగా నిన్నటి దినాన ఈరోజు చక్కగా పిల్లలు చెప్పినటువంటి వాక్యాలు ఎంతగానో కష్టపడి నేర్చుకొని మీకు అందరికీ కూడా వినిపించారు. ఇంత చక్కగా వినిపించిన పిల్లలందరి కోసం మీరందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో పిల్లలను మరి అభినందించవలసిందిగా మనం చేసుకుంటున్నానండి. Thank you, thank you very so much అండి. మరి ఇంతగా చక్కగా చెప్పడానికి పిల్లల కోసము ఎంతగానో కష్టపడి మరి యెహోషువ, మరి అదేవిధంగా సూర్య, రాజు ముగ్గురు కూడా చాలా కష్టపడి పిల్లలకు చక్కగా నేర్పించారండి. పిల్లలు చెప్పిన ప్రతి ఒక్కరు కూడా ఇలాగే వారి యొక్క తల్లిదండ్రులు కూడా దేవునిలో పిల్లలను పెంచాలని మనస్ఫూర్తిగా మీకు అందరికీ వినయించుకుంటూ ఈ యొక్క విలువైన అవకాశాన్ని మాకు కల్పించిన మరి పెద్దలకు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క విలువైన సమయాన్ని మరి స్థానిక సంఘ కాపరి మరి ప్రసంగ సార్ గారికి ఈ యొక్క అవకాశాన్ని అప్పగిస్తున్నాను. Thank you.